హాయ్ పిల్లలు, చిన్ని కథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం Hen and its lazy friends, కోడి మరియు తన స్నేహితుల కథ గురించి తెలుసుకుందాం. ఒక చిన్న పల్లెటూరులో నలుగురు మంచి స్నేహితులు ఉండేవారు. ఒక కోడి, ఆలస్యపు బాతు, ఆటపాటల పంది, మాట్లాడే కాకి. ప్రతి ఉదయం వాళ్ళు పెద్ద చెట్టు కింద కలుస్తూ ముచ్చట్లు చేసేవాళ్ళు. ఒక ఉదయం కోడి అడవిలో నడుస్తూ ఉంటే తనకు ఒక వడ్ల బస్తా దొరికింది. అది ఆనందంగా చెబుతూ, స్నేహితులారా, ఇది మనం తినేసినా ఒక రోజులో అయిపోతుంది, కానీ దానిని నాటితే చాలా పంట వస్తుంది, మనందరికీ సరిపోతుంది అని చెప్పింది. కాకి నవ్వుతూ, అది అంతా కష్టమైన పని అంది. పంది ఒళ్ళు విరిచి, నేను నీడలో పడుకుంటా అంది. బాతు చెరువులో చల్లగా ఈదుతూ, నువ్వే చేయి కోడి అంది. అప్పుడు కోడి ఒంటరిగా పంట నాటాలని నిర్ణయించింది. మరుసటి రోజు ఉదయం కోడి తెల్లవారగానే లేచి చిన్న మట్టి పొలాన్ని శుభ్రం చేసింది. అది వడ్ల గింజలు నాటి ప్రతిరోజు నీళ్లు పోసేది. కాకి చెట్టు మీద కూర్చొని చూస్తుంది. పంది నీడలో నిద్రపోతుంది. బాతు చెరువులో ఈదుతుంది. కానీ కొద్ది రోజుల్లో ఆ విత్తనాలు పచ్చగా మొలకెత్తి గాలిలో ఊగుతుంటే కోడి గర్వంగా నవ్వింది. పని చేస్తే ఫలితం వస్తుంది అని అంది. కొన్ని వారాల తర్వాత పచ్చగా ఉన్న మొలకలు బంగారు పంటగా మారాయి. కోడి స్నేహితులను పిలిచి, స్నేహితులారా, పంట కోత సమయం వచ్చింది. మనందరం కలిసి కోత కోసుకుందాం, అందరం పంచుకుందాం అంది. కానీ మళ్ళీ కాకి, నా గూడు శుభ్రం చేయాలి అంది. పంది, నాకు బాగా అలసటగా ఉంది అంది. బాతు, నేను చెరువులో ఈదాలి అంది. కోడి ఒంటరిగా చెమటలు కారుస్తూ పంట కోత ప అంతా చేసింది. సాయంత్రం కోడి పంటను ఇంటికి తీసుకెళ్ళి గింజలు తీయడం మొదలుపెట్టింది. తర్వాత వాటిని శుభ్రపెట్టి ఒక పెద్ద ప్యాన్లో బియ్యం వండింది. కూరగాయలు వేసి రుచికరమైన పులావ్ చేసింది. ఆ వాసన చెట్టు వరకు వెళ్ళింది. కాకి ముక్కు కదిలింది. బాతు తలపైకెత్తింది. పంది కడుపు గుర్రుమని అంది. వాళ్ళంతా కోడి ఇంటి వైపు పరిగెత్తారు. కోడి కోడి, కాకి పిలిచింది, మాకు కూడా కొంచెం అన్నం ఇవ్వవా? పంది, నాకు చాలా ఆకలిగా ఉంది అంది. బాతు, దయచేసి నాకు కూడా కొంచెం ఇవ్వు అంది.
కోడి కోడి స్నేహంగానే కానీ గట్టిగానే ఒక మాట అంది. విత్తనాలు నాటినప్పుడు మీరు సహాయం చేయలేదు. పంట కోసినప్పుడు మీరు కారణాలు చెప్పారు. ఇప్పుడు ఈ విందు నేనే వండాను. కాబట్టి ఈరోజు భోజనం నేనే తింటాను. వాళ్ళందరూ సిగ్గుతో తల వంచారు. కోడి పుల్ల రుచిగా తింటూ సంతోషంగా నవ్వింది. ఆ రోజు వాళ్ళు ఒక మంచి పాఠం నేర్చుకున్నారు. పని చేయకుండా ఫలితం దక్కదు. ఇది ఇవాల్టి చిన్ని కథ. వచ్చే వారం మరొక చిన్ని కథతో కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్.